సాధారణంగా అమెరికాతో మనకు సమస్యలు వచ్చినప్పుడు టీవీ ఛానల్స్ వాళ్ళు అమెరికాలో కన్సల్టెంట్స్ కానీ లేకుంటే లాయర్స్ కానీ ఇలాగ కొంతమందిని మళ్ళీగా తెలుగువారు ఎవరైనా ఉంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళు కొంత సమాచారం ఇచ్చి ఇంటర్వ్యూ ద్వారా కొంత సమాచారం ప్రజలకు అందివ్వాలి అనే ఒక మంచి ఉద్దేశం. I really appreciate it. But ప్రజలు మీకున్న డౌట్ని ఆ క్షణం అడిగి తెలుసుకోండి వాళ్ళకి. కానీ వాళ్ళ ఇంట్లోకి ఈ టీవీ ఛానల్ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే వాళ్ళకి అసలు ఆ మాత్రం స్పర్శ కూడా ఉండదు. మీరు వాళ్ళకి మెయిల్ పెట్టినా సరే, ఫోన్ చేసినా సరే, అమ్మా ఈ సమస్య ఇలాగ ఉంది, దీనికి ఎలాగ పరిష్కారం అవుతుంది అని అడిగామనుకోండి జెసికా లాంటి ఆవిడ్ని, మరి అలా ఎప్పుడు దొరకదు. అలాగే నేను ఇద్దరు ముగ్గురు ట్రై చేశాను, ఎవరు దొరకలేదు, ఎవరు లిఫ్ట్ చేయలే. ఈవిడ పేరు పెట్టాను కాబట్టి అమెరికా నుంచి ఆమె సూట్ వేస్తుందేమో ఎన్నో కోట్ల డాలర్స్కి, వేసుకోమ్మా ఏం పర్వాలేదు, స్టూడెంట్స్కి మంచి జరగాలి. టీవీ ఛానల్స్ కూడా ఇలాంటి వాళ్ళు కాకుండా రేపు పొద్దున్న స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి.